ఒక భార్య అనేది వేరే పరాయి పురుషుడితో ఉంటే భర్త చూస్తాడు. చూసిన దానికి సాక్ష్యం కళ్ళు. ఆ కళ్ళు చూసినా దానికి సాక్ష్యం లేదు. అటువంటి మొగాడు ఆడిది విడాకులు లేదు, వేరే దగ్గరికి వెళ్ళిపోతే, అమ్మారింటికి వెళ్ళిపోతే అక్కడ దాని ఇష్టం వచ్చినట్టు బతుకుతుంది, ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేసుకుంటుంది. ఇప్పుడు నేను కోర్టుకు ఒకటి అడుగుతున్నా, ఇప్పుడు సాక్ష్యం లేదు, న్యాయదేవత కళ్ళకు గంత గంతలు ఎందుకు కట్టిరు? చూసినా మా కళ్ళకే సాక్ష్యం లేదు. న్యాయదేవత కళ్ళకు ముందు గంతలు తీయండి ఒకటి. ఇంకొకటి, భార్య పరాయి పురుషులతో పాటు దొరికి అమ్మారింటికి వెళ్ళిపోతుంది, ఏదో పంచాయతీ పెట్టుకొని మొగోడని చెప్పుకోలేకపోతాడు. పోయిన తర్వాత అక్కడ ఏం చేస్తుంది? దాని ఇష్టం, అక్కడ ఇంకో అతనితో ఉంచుకొని అయినా బతుకుతుంది. ఇప్పుడు నేను భార్య పోయిన కాంచి శీలవతి లెక్కున్నా నేను పరీక్ష చేయించుకుంటా, శీల పరీక్ష. నా పిల్లల్ని కూడా శీల పరీక్ష చేపిస్తా, వస్తాను సిద్ధమేనా? పుట్టిన పిల్లలకు కూడా డేని టెస్ట్ చేపిస్తా. తప్పు లేనప్పుడు డేరుగా రావాలి, భయం ఎందుకు? కోర్టుని అడుగుతున్నా, పెళ్ళం మొగాన్ని వదిలిపెట్టి ఎక్కువ రోజులు పోతే ఆ పెళ్ళం సంసారానికి వచ్చేటట్టుగా ఖరారు ఉంటే దానికి అమ్మాయికి రేప్ టెస్టులు ఎలా చేస్తారో సెక్స్ టెస్ట్ కూడా చేయాలి. ఎన్ని రోజుల కింద సెక్స్లో పాల్గొన్నది, ఎందుకు పాల్గొన్నది, ఎవరితో పాల్గొన్నది, భర్తతోటేనా హస్బెండ్ హస్బెండ్ తోటేనా లేక వేరే వాడితోటా? ఇప్పుడు అమ్మాయి ఎయిడ్స్ తెస్తుంది, ఇంకేదో రోగం తెస్తుంది వేరే వాడి దగ్గర పడుకుని. సెక్స్ సెక్సువల్ వ్యాధులు చాలా ఉన్నాయి. మరి అప్పుడు భర్త ఆగమైపోవాలనా? విడాకులు ఇమ్మంటే వాళ్ళకి వాళ్ళు ఆడిది చెప్పితే వేరే పెళ్లి చేసుకుంటే ఏడేళ్ళు జైలు శిక్ష అంటారు. ముస్లింలో నలుగురిని చేసుకోవచ్చు, క్రిస్టియన్స్లా చేసుకోవచ్చు. నా లవడలది హిందూ హిందూ మతంలో ఏంద్రా నా లవడల రాజ్యాంగం? ఇప్పుడే ముస్లిం మారిపోతా, క్రిస్టియన్ మారిపోతా, ఏం పీక్తావు నీ రాజ్యాంగం? నేను చెప్తున్నా, నేను కూడా కులం మారుతా, నీ రాజ్యాంగాన్ని తిరగ రాసే రోజులు నా దగ్గర నుంచే స్టార్ట్ కావాలి. చూడు మరి కోర్టులకు సవాల్ విసురుతున్నా. ఆడిది భార్య బాధితుడు పోలీస్ స్టేషన్కి పోతేనేమో కేసు తీసుకోరు, భార్య పోయి భర్త బాధితురాలపై కేసు పెడితే కేసు తీసుకుంటారు. ఆడవారు కూడా మగవాడితో సమానం సమానం అంటారు. మరి చట్టాలు ఎక్కడ పోయినారా వెదవల్లారా? సమానమైన చట్టాలు లేవు. ఆడిదాంతో సమానం మగోడైనప్పుడు నీ చట్టాలు ఎక్కడ పోయినాయి? మగోడికి కూడా సమాన చట్టాలు ఉండాలి. ఇష్టం లేకపోతే సిక్స్ మంత్ విడిగా ఉందంటే విడాకులు ఇచ్చేయాలి. ఎవరితో తెంగించుకుంటుంది, ఎడమనుకుంటుంది, గ్యారంటీ నువ్వు ఇస్తావారా?
ఇప్పుడు వస్తే సంవత్సరం తర్వాత ఓడించుకుంటే నాలుగేళ్ల తర్వాత మాకు అవసరం లేదు. చూడవు వస్తావా? శీల పరీక్ష చేపిస్తా. ఉద్దరం ఉందారా లేదా? నా రాజ్యానికి రాజు నేనే. ఇంకో పెళ్లి చేసుకుంటా, ఇంకో రాణిని తీసుకొస్తా. రాజ్యం లేని రాజు లారీలనే పెడతా సంసారం. ఇంకో రాణి చేసుకొని ఏం పీకుతారో మీరు రాజ్యాంగం మీరు చూసుకుంటా. సవాల్ చూసుకో. కులాన్ని మార్చేస్తా, హిందూ మతాన్నే మార్చేస్తా. ఎన్ని ఉన్నాయిరా బతకనీకి? మీ రాజ్యాంగాలు మార్చుకోండి రా పిచ్చి పూకుల్లారా.